ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన దేశాన్ని రక్షించుకోవాలి తీవ్రవాదుల నుంచి కానీ ఇతర దేశస్తుల యొక్క హాని నుంచి అంటే దేశ రక్షణకు రక్షక సంబంధమైన ఆయుధాలు సామాగ్రి ఇవన్నీ ఎలా రక్షించడానికి ఉపయోగపడతాయో అట్లాగే మిసైల్స్ కానీ ఆటం బాంబులు కానీ బాంబులు కానీ తుపాకులు కానీ అట్లాగే రకరకాలుగా ఆ చైన్తో నడిచే బాంబులు పేల్చే యంత్రాలు కానివన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ దేశ రక్షణకు ఉపయోగపడే ఆయుధాలు అలాగే మన శరీరాన్ని వైరస్ బ్యాక్టీరియాల్ ఫంగస్ క్రిముల నుంచి వాటి బారి నుంచి రక్షించడానికి ఉపయోగపడే ఆయుధాలు పోషకాలు మరి దేశానికి అలాంటి ఆయుధాలు కావాలి బాంబులు తుపాకులు మిజైల్స్ లాంటివి కానీ మన శరీరానికి పోషకాలే ఆయుధాలు మరి ఆయుధాలు మీరు మీ రక్షణ వ్యవస్థ మీ లోపల ఉంది మన దేశం రక్షణ వ్యవస్థ కోసం ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెడుతుందండి దాన్ని బట్టే దేశం భద్రతగా ఉండటానికి నిర్భయంగా ఉండటానికి అవకాశం ఉందని ఒక ధీమాని అంత డబ్బు ఖర్చు పెట్టి వాటిని సమకూర్చుకోవటం ద్వారా దేశ యొక్క శక్తి సామర్థ్యాలు ఎట్లా మరి ఇంకొక దేశానికి తెలుస్తాయో ఇవన్నీ బాగా ఉంటే అవతల దేశం వారు భయపడతారు అట్లాగే మన రక్షణ వ్యవస్థ రక్షక దళాలు ఐదు ఉన్నాయి పంచదళాలు దేశాన్ని రక్షించడానికి సైన్యం త్రివిధ దళాలు మన శరీరాన్ని రక్షించే సైన్యం పంచదళాలు మోనోసైట్స్ న్యూట్రోఫిల్స్ ఇసునోఫిల్స్ బ్యాసోఫిల్స్ లింఫోసైట్స్ మరి పంచదళాలు ఉన్నాయి రక్షించడానికి శరీరాన్ని మరి ఈ పంచదళాలకి ఆయుధ సామాగ్రి సంపత్తి మీకుందా మీరు సమకూరుస్తున్నారా మరి అప్పులైనా చేసి దేశం మనకు చూడండి లక్షల కోట్లు సంపద ఆయుధ సంపత్తిని పెంచుకోవడానికి ఖర్చు పెట్టేస్తున్నది కదా అట్లాగే మన శరీర రక్షణకు ఉపయోగపడే ఆయుధ సామాగ్రి సంపత్తి పోషకాలే ఆ పోషకాలు విటమిన్ సి విటమిన్ ఏ విటమిన్ ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ కొన్ని మినరల్స్ కొన్ని అమైనో యాసిడ్స్ ఇవన్నీ రక్షక దళాలకి ఆయుధాలు అన్నమాట మన శరీరానికి రక్షించుకోవడానికి వైరస్ బ్యాక్టీరియాలని పోరాడాలంటే ఇవన్నీ కావాలి మరి ఇవన్నీ మీరు తినే ఆహారంలో ఉన్నాయా లేదా అనేది కాస్త ఆలోచిస్తున్నారా లేదా అనేది కూడా మనం ఒకసారి గమనించుకోవాలి ఆలోచన ఇంతకాలం లేదు ఏదో తినేయాలి తింటున్నాం బాగుంది తింటున్నాం బాగున్నది తింటే బెత్తడి నాలిక సంతృప్తి పడుతుంది భార్యడి శరీరానికి ఆయుధ సంపత్తి పోషకాల సంపత్తి మీకు వెళ్ళదు బెత్తడి నాలుకి బాగుందా లేదా అనే దాన్ని పక్కన పెట్టి బార్యడి శరీరానికి బాగుండేవి మన తింటే బెత్తిడి నాలుగు బాగోపోయినా భార్యడి శరీరానికి బాగుండే తింటే మీ శరీరంలో రక్షక దళాలకి ఆయుధ సంపత్తి పోషకాల సంపత్తి బాగా పెరుగుతుంది దేశ రక్షణ సామాగ్రిని కొనటానికి లక్షల కోట్లు కేటాయించినట్లే మనం ఆరోగ్యాన్ని డబ్బుతో కొనుక్కోలేము ఆరోగ్యాన్ని ప్రసాదించే లాంటి ఆయుధాలని సమకూర్చడానికి డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాలి సత్యనారాయణ రాజు బాదం పప్పులు పిస్తా పప్పులు ఆయన తింటాడు డబ్బులు ఉండబట్టి మనం ఎట్లా తింటాం అవన్నీ డబ్బులు ఉన్న వారికి జమీందారులకే సాధ్యం నట్స్ ఎట్లా తింటాం అని నన్ను కామెంట్ చేస్తుంటారు కొంతమంది ఆయనకు పళ్ళు కొనుక్కోవడం ఉంటే అందరికి ఉంటాయా అని నన్ను అంటుంటారు అప్పు చేసైనా సరే ఇక్కడ అప్పు చేయం డబ్బుల దగ్గర కక్కురుతూ పడతాం విత్తనాలు పప్పులు పళ్ళు కొనుక్కోవడానికి దానికి ఎన్నో రేట్లు ఎక్కువ హాస్పిటల్ బిల్లు కట్టాల్సి వస్తుంది అందుకని అతి తక్కువ ఖర్చు పళ్ళు విత్తనాలు ఆ లెక్కతో పోలిస్తాయి కాబట్టి మీ శరీర రక్షణ వ్యవస్థ సంపత్తి ఆయుధాలు పోషకాలే ఆ పోషకాలను అందించే నెంబర్ వన్ ఆహారం అంటే విత్తనాలే అటు పెసలు బొబ్బర్లు శనగలు ఇట్లాంటి మొలక్కడితే నెంబర్ వన్ పోషకాలు ఖర్చు తక్కువలు ఎక్కువ మీరు బాదం జీడిపప్పు ఇస్తాలో వాల్నట్స్ కొనుక్కోలేరు ఇవి తినండి చాలు లైఫ్ లైము ముట్టుకోకర్లా ఈ మొలకలు తింటే రాగులు సజ్జలు జొన్నలు గోధుమలు మొలకలు కట్టుకోండి డబుల్ పోషకాలు అయిపోతాయి రెండు ఎండు గంజలు మొక్క వచ్చిన గింజకు సమానం అంత న్యూట్రియంట్స్ పెరుగుతాయి కాబట్టి ఇలాంటి బాగా తినాలి రోజులో ఇక రెండు పొచ్చ గుమ్మడి గింజలు పొద్దుతిరుగుడు పప్పు ఇట్లాంటి విత్తనాలు డబ్బులకు ఇబ్బంది లేనివారు బాదం పప్పులు పిస్తా పప్పులు వాల్నట్స్ బ్రెజిల్ నట్స్ పీకా నట్స్ ఇట్లాంటివి ఏవైనా కొనుక్కోవడం ఇష్టం అవి కొన్ని రోజులో ఇటు నట్స్ ఇటు విత్తనాలు ఎండు విత్తనాలు నానబెట్టిన తినేవి ఇవన్నీ కలిపి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉండాలి అని గుర్తుపెట్టుకోండి కంపల్సరీ ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ బాడీకి కావాల్సిన ప్రోటీన్ ఎమైనాసిడ్స్ అన్నీ వీటిలో విత్తనాలు వెళ్ళిపోతాయి విటమిన్ ఈ విత్తనాల్లోనే వెళుతుంది విటమిన్ ఏ ఈ విత్తనాల్లో బి కాంప్లెక్స్ విటమిన్లు బాగా వెళతాయి అందుకని ప్రోటీన్కి విటమిన్ ఈకి బీ కాంప్లెక్స్కి ఈ విత్తనాలే బెస్ట్ సోర్స్ అనమాట మీకు తర్వాత విటమిన్ సి విటమిన్ ఏ ఇట్లాంటివి కావాలి వీటి కొరకు మీకు ప్రధానంగా ఉదయం వెజిటబుల్ జ్యూస్ క్యారెట్ టమోటా కీరా జ్యూస్లో కొత్తిమీర కాస్త కరివేపాకు ఇట్లాంటివి వేసుకుని పుదీనా ఇట్లాంటివి వేసుకుని జ్యూస్ తాగండి దానివల్ల విటమిన్ ఏ పుష్కలంగా వచ్చేస్తుంది సాయంకాల పుట్ట గ్లాసు ఆరెంజ్ జ్యూస్ బత్తాయి కమల జ్యూస్ తాగటం అందులో కొద్దిగా అందులో కొద్దిగా తేనెలాంటివి వేసుకు తాగితే సరిపోతుంది అనమాట ఇలాంటి జ్యూసులు రోజు తాగితే విటమిన్ సి బాగా వెళ్ళిపోతుంది అనమాట అందుకని ఈ జ్యూసులు ఎక్కువ నట్స్ ఎక్కువ తీసుకోవటం ఫ్రూట్స్లో జామకాయ అన్నిటికంటే మంచిది హయ్యెస్ట్ విటమిన్ సి జామకాయ అలాంటిది రోజు తింటాం అట్లాగే ఇతర సూక్ష్మ పోషకాలు బాగా ఉండి ఎండు ఫ్రూట్స్ ఉంటాయి కొన్ని అంజీరా కిస్మిస్ ఎండు ద్రాక్ష కాస్త ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కొన్ని ఫ్రూట్స్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఇలాంటి అరటిపండు రేక్క కాయలు జామకాయలు బొప్పాయి ఇట్లాంటివి ఏ ఫ్రూట్స్ అయినా పెట్టుకోండి ఇట్లా ఈ డైట్ అంతా కూడా మనం న్యాచురల్గా తినగలుగుతాం మిగతావన్నీ దుంపలు కూరగాయల కూరలన్నీ వండి తింటాం కదా పోషకాలు పోతాయి ఉప్పులు వెళతాయి లాభాలు తగ్గిపోతాయి నష్టాలు వస్తాయి కాబట్టి ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ ద్వారానే మీరు రోజులు సెవెంటీ పర్సెంట్ మీరు తింటే మీ శరీరంలో సైన్యం పంచదళాలు రక్షక దళాలుగా మిమ్మల్ని రక్షించడానికి ఉన్నాయి వాటన్నిటికీ ఆయుధ సామాగ్రి ఈ పోషకాలే ఆ పోషక సంపత్తిని మంచి ప్రకృతి సిద్ధమైన ఆహార సంపత్తి ద్వారా మీరు అందిస్తేనే మీ శరీరం సమకూర్చుకోగలుగుతుంది మిమ్మల్ని రక్షించుకోగలుగుతుంది అందుకని పేరెంట్స్ ఇలాంటి వాటికి బాగా డబ్బు ఖర్చు పెట్టడానికి అలవాటు పడితే మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా ఇలా డబ్బులకు బాగా ఖర్చు పెట్టి వీటిని తినాలి అని ఒక మంచి అలవాటు నేర్చుకుంటారు మీ పిల్లలకి తింటం అలవాటు అవుతుంది వాళ్ళు ఇట్లాంటి వాటిని తింటూ పెరుగుతారు వాళ్ళ పిల్లలకి మంచి అలవాటు నేర్పిస్తారు ఇప్పుడు పిజ్జా బర్గర్లు ఏమి చవగ్గా లేవు అయినా సరే వేలకు వేలు పోసి అందరూ కొనుక్కు తింటలేదా రోగాలను అందించడానికి కావాల్సిన ఫుడ్ని అంత ఖర్చు పెట్టి కొనుక్కుంటున్నాం ఐస్ క్రీములు ఏమైనా చవగ్గా ఉన్నాయండి మరి అంత ఖర్చు పెట్టి రోగాన్ని ఇచ్చేవాటి కొనుక్కునే మనసున్న మనము ఆరోగ్యాన్ని కొనుక్కోవటానికి మంచి మనసుతో ఇట్లా మంచి ఆహారాన్ని కొనుక్కోవటానికి వెనకాడటం మంచి నిర్ణయమా కాదా ఆలోచిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం